హలో అందరికీ నమస్కారం. కాసేపు నవ్వుకుందాం మనస్ఫూర్తిగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక గొప్ప పథకాన్ని ప్రవేశపెడుతున్నాడంట. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇస్తున్న గొప్ప వరం. అసలు ఈరోజు మంగళవారం అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇటువంటివన్నీ మంగళవారమే వస్తాయి. దానికంటే ముందు జనసేన వాళ్ళకి గాజు గ్లాస్కి ఓటేయాలని చెప్పేసి ఒక అద్భుతమైన, ఆహ్లాదకరమైన, ఎంతో మనసుకు హత్తుకునేలా ఉండే ఒక అడ్వర్టైజ్మెంట్ ఎలక్షన్స్ ముందు రిలీజ్ చేశారు మన గాజు గ్లాసు గుర్తు ఉన్న జన సైనికులు, మన క్యూఆర్ కోడ్ పట్టుకొని తిరిగే నాగబాబు, పవన్ కళ్యాణ్. ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత మీరందరూ కూడా బట్టలన్నీ సర్దుకొని విహారయాత్రలకో, కాశీ యాత్రలకో, కాశీ మన రాష్ట్రం లేదు కదా, లేదు లేదు, మన రాష్ట్రంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలని మీరు కూడా ప్రిపేర్ అవుతారు. అంతటి చక్కటి ఆహ్లాదకరమైన ఒక అడ్వర్టైజ్మెంట్ మీరు చూడండి. తర్వాత అసలు విషయంలోకి వెళ్దాం. ప్లీజ్ తప్పకుండా పది మందికి షేర్ చేయండి. ఇది రాష్ట్రంలో అందరికీ కూడా ఉపయోగపడే వీడియో.
భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావు?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యా
భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావు?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నావు తీసుకెళ్ళండి అని. వీటన్నిటికైంత ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరొక పని చేస్తే మన ఖర్చులోంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వేయండి.
వేస్తే?
జూన్ నాలుగున జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఉచితం.
వస్తుంది రాగానే
మేము ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు.
నిజమా?
నిజంగా నిజమండి.
మన భారంలో సగం తగ్గుతుంది అంటే ఈసారి నా ఓటు ఖచ్చితంగా గాజు గ్లాస్కే. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికే.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికంటే ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందండి.
అన్నిటికంటే ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందంట. ఇప్పుడు అదే వీడియోలో పాపం ఆ మహిళ రాసుకున్న లిస్ట్ ఏంటంటే, ఎక్కడికెక్కడికి వెళ్ళాలి అంటే చూడవలసిన దేవాలయాలు తిరుపతి, సింహాచలం, అన్నవరం, శ్రీశైలం, కాణిపాకం, కాళహస్తి. సో ఆ అడ్వర్టైజ్మెంట్లో పాపం ఆ సోదరి రాసుకున్న లిస్ట్, తిరుపతికి పోవాలా అంటే చిత్తూరు డిస్టిక్, కోర్స్ ఇప్పుడు తిరుపతి డిస్టికే, సింహాచలం అంటే పైన, అన్నవరం కూడా పైనే, శ్రీశైలం అంటే మళ్ళా రాయలసీమలో, కాణిపాకం అంటే మళ్ళీ చిత్తూరులో, కాళహస్తి అంటే మళ్ళీ తిరుపతి జిల్లాలో. సో ఇన్ని డిఫరెంట్ ప్లేసెస్కు వెళ్ళాలని ఆవిడ అనుకున్నారు. సో ఆ ప్లేసెస్కి వెళ్ళాలంటే సగం ఖర్చు తగ్గుతుంది అని కూడా అనుకున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు భర్త పే చేయాలి, భార్యకు తగ్గుతుంది అనుకున్నారు. సో దానిపైనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. ఒకసారి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మనం ఒకసారి చూద్దాము. సంక్షేమానికి అధిక ప్రాధాన్యత చంద్రబ చంద్రబాబు నాయుడు అద్భుతమైన సంక్షేమ నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఒకసారి వినండి.
పక్క మా ఆడబిడ్డలకు శుభవార్త, జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు పదహైదు తర్వాత ఫ్రీ బస్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా చేసి.
ఏంది ఇది చంద్రబాబు పుసుక్కున ఇంత మాట అన్నావు? అప్పుడేమో జనసేనకు లేకపోతే కూటమికి ఓటేస్తే అన్నవరం, సింహాచలం, తిరుపతి, శ్రీశైలం, కాణిపాకం, కాళహస్తి ఇవన్నీ కూడా ఏ జిల్లాల నుంచి అయినా వెళ్ళొచ్చు అన్నారు. ఇప్పుడు నువ్వేమో సింపుల్గా విత్ ఇన్ the district అంటారు. ఇంకా తర్వాత ఎన్ని రిస్ట్రిక్షన్స్ వస్తాయండి? ఓన్లీ ఆర్డినరీ బస్సుల్లోనే వెళ్ళాలి, లగ్జరీ, సూపర్ లగ్జరీ, హైటెక్ ఏవో ఉంటాయి కదండి, వాటిలో వెళ్ళడానికి లేదని కూడా వస్తుంది రూలు. సో ఆర్డినరీ బస్సుల్లో ఈ జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు వెళ్ళడానికి వీల్లేదు, అదే జిల్లాలో తిరగచ్చు అంటారు. ఇప్పుడు అన్ని గుళ్ళు గోపురాలు ఎట్లా పోతారు వాళ్ళు? వాళ్ళు మళ్ళీ ప్లాన్ మానుకోవాల్సిందేనా? మీకు ఓటేసినందుకు వాళ్ళ చెప్పు తీసుకుని వాళ్ళు కొట్టుకోవాల్సిందేనా చంద్రబాబు? ఒక్కటంటే ఒక పథకం అండి, ఏదైనా కానీలేండి, ఒక్కటంటే ఒక పథకం సక్కంగా ఒక్కటి ఇచ్చినారా చెప్పండి, ఒక్క పథకం మీరే చెప్పండి. ఇప్పుడు ఆగస్టు నుంచి ఒక పాట మోత మోగిపోతుంది మన బస్సుల్లో, చిరంజీవి పాట శంకర్దాదా ఎంబీబీఎస్లో, ఇందాకే చూసేలే యూట్యూబ్లో, లేకపోతే నాకు తెలీదు. ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల నీది ఏ జిల్లా, ఏ జిల్లా ఏ జిల్లా ఒంగోలు ఓరుగల్లా అని. జిల్లా అంటే ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు సపోజు ఈ జిల్లా నుంచి పక్క జిల్లాల్లో కూడా అంటే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు, అది పెద్ద దూరం ఉండదు, పదహైదు కిలోమీటర్లు లేకపోతే పది కిలోమీటర్లు. ఇప్పుడు బార్డర్స్ ఉంటాయి. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి, నాకు తెలిసింది, Tadipatri very very close to Kadapa district, ఒక పది కిలోమీటర్లు అంతే. ఆ తర్వాత కడప డిస్టిక్లోకి ఎంటర్ అవుతాం తాడిపత్రి నుంచి. సో చాలామంది ఈ కడప డిస్టిక్లో ఈ కొండాపురం మండలంలో ఉన్న వాళ్ళు, ముంపుకు గురైన వాళ్ళు, వాళ్ళందరూ కూడా అక్కడ నివాసాలు ఏర్పరచుకున్నారు. వాళ్ళు ఏవైనా కొనాలన్నా ఇంకా టౌన్ అంటే వాళ్ళకు తాడిపత్రి. సో ఇప్పుడు బార్డర్లో చాలా పల్లెలు ఉన్నాయి, దాదాపు కొండాపురం నుంచి అందరూ కూడా తాడిపత్రి పోతారు. ఆ కొండాపురంలో ఇప్పుడు కొత్తగా నిర్మించుకున్న ఆ గ్రామాలన్నీ కూడా within fifteen kilometres to మన తాడిపత్రి. సో వాళ్ళు తాడిపత్రికి పోవాలంటే మహిళలే స్టిల్ ఫ్రీ వర్తించదు వాళ్ళకి, వర్తించదు. ఎందుకంటే తాడిపత్రి ఉండేది అనంతపురం జిల్లా, కొండాపురం ఆ చుట్టుపక్కల గ్రామాలు ఉండేటివన్నీ కూడా కడప జిల్లా. ఇంకా ఏంటికి ఫ్రీ బస్సు? ఏంటికి నెత్తికేసి బాదుకోవడానికే? ఆలోచించు చంద్రబాబు, స్టేట్ మొత్తం ఫ్రీ ఇచ్చేసేయి. మామూలు బస్సుల్లో, లగ్జరీ బస్సుల్లో, లేకపోతే హైటెక్ బస్సుల్లో అన్నిట్లో ఫ్రీ ఇస్తే లేడీస్ హ్యాపీగా ఉంటారు. మీ ప్రామిసెస్ కూడా మీరు ఫుల్ఫిల్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే బాబు గారు, ఉంటాను.